హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను B Edకి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ లోని ప్రణాళికాబద్ధమైన కార్యకలాపంగా బోధన ప్రణాళికలో మౌలిక అంశాల గురించి చెప్తున్నాను. ఇది చైల్డ్ డెవలప్మెంట్ లోని ముఖ్యమైన, అంటే చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లో ముఖ్యమైన టాపిక్ అండి. అయితే ఇప్పుడు మన టాపిక్ లోకి వెళ్ళిపోతాము. ఈ వీడియో B Ed చేస్తున్న వాళ్ళందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చూడండి, మనం ఏదైనా పని చెయ్యాలా అని అనుకుంటున్నాము, మరి దానికి ఏంటి ముఖ్యంగా ఉండవలసింది? మనం ఏదైనా ఒక పని చేయాలంటే దానికి ముఖ్యంగా ఉండవలసింది ప్రణాళిక, అంటే ప్లానింగ్ అన్నది ఉండాలి. ప్రణాళికతో చేసే పని సమర్థవంతంగా సాఫీగా నిర్వహించడానికి తోడ్పడుతుంది. సమయం కూడా వృధా కాదు. అదే ప్రణాళిక లేని కార్యక్రమాలు గమ్యం చేరవు. అంటే గమ్యం చేరవు అంటే మీకు ఒక మంచి ఉదాహరణ, ప్రణాళిక లేని కార్యక్రమాలు గమ్యం లేని నావ వంటివని చెప్పవచ్చు అనమాట. బోధన అన్నది ఫలవంతంగా సాగాలి అని అంటే ముందస్తు ప్రణాళిక అన్నది తప్పనిసరిగా ఉండాలి. ప్రణాళిక అమలులో ఉద్దేశాలు, లక్ష్యాలు మన గమ్యానికి మార్గదర్శకాలుగా పనిచేస్తాయి. కాబట్టి మనం ప్రణాళిక తయారు చేసుకోవడానికి ముందే వీటిని నిర్ణయిస్తాం. అయితే బోధనా pranalikarachana అన్నది బోధనా ప్రక్రియకు అనుగుణంగా ఉంటుంది. దీనిలో మనం తరగతి గదిని తీసుకొని pranalikarachana అన్నది చేస్తాము. లక్ష్యాలు ఆధారంగా విద్యార్థులు అభ్యస అభ్యసన అనుభవాల ప్రాతిపదికన వారిలో ఆశించిన ప్రవర్తన మార్పుకు దోహదపడే పథకాన్ని బోధనా ప్రణాళిక అని అంటారు. అయితే ఇప్పుడు విద్యా ప్రణాళిక అంటే ఏంటో తెలుసుకుందాం, అంటే కరికులం గురించి తెలుసుకుందాం. ఈ విద్యా ప్రణాళికను ఆంగ్లంలో కరికులం అని అంటారు. కరికులం అనే పేరు కర్రీ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. ఈ పదానికి పందెపు బాట అనే పేరు అర్థం అన్నమాట, లేదా పరిగెత్తే దారి అని అర్థాలు ఉన్నాయి. పాఠశాలే విద్యార్థులకు కేంద్ర స్థానమైన విద్య ఆర్జన అన్నది పాఠశాలలోనే ప్రారంభం అవుతుంది. అంటే పాఠశాల కేంద్రం అయిన విద్య ఆర్జన అన్నది పాఠశాలలోనే ప్రారంభం అవదు. అంటే ప్రారంభం అవదు, పాఠశాలలోనే ముగిసి కూడా పోదు. వ్యక్తి నిరంతరం ఎన్నో అనుభవాలు పొందుతూ ఉంటాడు. ఆ అనుభవాలను మరెన్నో అనుభవాలతో మేళవించుకుంటాడు. అలా అనుభవాలను నిరంతరం పునర్నిర్మించుకుంటూ ఉంటాడు. అలాంటి ఎన్నో అనుభవాల పునర్నిర్మాణమే విద్య.
విద్య అన్నది జీవిత పర్యంతం కొనసాగిన విద్యా ప్రణాళిక పాఠశాల జీవితంపైనే దృష్టి కేంద్రీకరిస్తుంది. విద్యా ప్రణాళిక అంటే పాఠశాలలో సాంప్రదాయకంగా బోధించే పాఠ్య విషయాంశాలు మాత్రమే కాదు, తరగతి తరగతి గదిలోను, గ్రంథాలయాల్లోనూ, ప్రయోగశాలలోను, ఆట స్థలంలోనూ ఏర్పాటు చేసే కార్యకలాపాల వల్ల విద్యార్థికి కలిగే అనుభవాల సాఫల్యం అందులో ఇమిడి ఉంది. ఇలా ఎవరు చెప్పారంటే సెకండరీ కమిషన్ చెప్పింది. ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడులో చెప్పింది. అయితే విద్యార్థి పొందే అనుభవాల్లో సరైన దాన్ని ఎన్నుకుంటూ క్రమానుగతమైన మానసికాభివృద్ధి సాధించడము విద్యా ప్రణాళిక లక్ష్యం అన్నమాట. పాఠశాలలో నిర్ధారించిన లక్ష్యాలను, ఉద్దేశాలను రూపుదిద్దేటట్లు చేయడానికి ఉపాధ్యాయుడు ఒక కళాకారుడిగా ఉపయోగించే సాధనమే ఈ కరికులం అని ఎవరన్నారంటే కన్నింగ్ హామ్ అని కన్నింగ్ హామ్ అని ఆల్బర్ట్ అండ్ ఆల్బర్ట్ల ప్రకారము పాఠశాల విద్యార్థులకు కల్పించిన వ్యాసక్తులన్నీ కలిపే కరికులం లేదా విద్యా ప్రణాళిక అవుతుందని ఎవరు చెప్పారు? ఆల్బర్ట్ అండ్ ఆల్బర్ట్ చెప్పారు. పాఠ్య అనుభవాలకే పరిమితం కాదు, పాఠ్యాంశాలతో పాటుగా వివిధ సాంస్కృతిక సాంస్కృతిక కార్యక్రమాలతోనూ సహపాఠ్య అంశాలకు, పాఠ్యేతర అంశాలకు కూడా సంబంధం ఉంటుంది. దీని పరిధి అతి విస్తృతమైనది. విద్యా ప్రణాళికలో నిర్ధారించుకున్న లక్ష్యాలను ముఖ్యంగా పాఠ్యాంశాల ఆధారంగా సాధిస్తారు. అందువల్ల విద్యా ప్రణాళికకే పాఠ్య ప్రణాళిక అనే పేరు కూడా ఉంది. ఇది ప్రణాళిక, విద్యా ప్రణాళిక గురించిన క్లాసు. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ లో చాలా ముఖ్యమైన టాపిక్. నెక్స్ట్ క్లాస్ లోని ఏం చెప్పుకుందాం అంటే సిలబస్ గురించి చెప్పుకుందాం, యూనిట్ ప్లాన్ గురించి చెప్పుకుందాం, లెసన్ ప్లాన్ గురించి నెక్స్ట్ క్లాస్ లో చెప్పుకుందాము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్ కానీ మీరు చెక్ చేస్తే సబ్జెక్ట్ వారి టాపిక్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. Okay, thank you.